హామీ ఇచ్చిన విధంగా ఇరవై లక్షల ఉద్యోగాల దిశగా అడుగులు వేశాం. ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు గ్రౌండ్ చేసి వాళ్లకు ఆఫర్ లెటర్లు వచ్చేదాకా మేము శ్రమిస్తాం.
Thank you sir.
ఇరవై లక్షల ఉద్యోగాలు దగ్గరికి వచ్చారనుకుంటున్నారు సార్ కమిటీ చైర్మన్గా ఈ సమ్మిట్తో?
ఆ దిశగా అడుగులేసాం. కానీ ఈ సబ్ కమిటీ ఎప్పుడు ఆనందంగా ఉంటుందంటే ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు గ్రౌండ్ చేసి ఇరవై లక్షల మందికి ఆఫర్ లెటర్లు ఇచ్చిన తర్వాత. సో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు మేము ఎవరం కంప్లైసెంట్ అవ్వమండి. ఎందుకంటే ఆయన పడుకోరు, మమ్మల్ని పడుకోనీరు, మమ్మల్ని అందరినీ పరిగెత్తిస్తారు. గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నట్టు ట్రిలియన్ డాలర్ ఇన్వెస్ట్మెంట్ దిశగా మేము పనిచేయాలి, అహర్నిశలు కష్టపడాలి. బాబు సూపర్ సిక్స్లో తొలి హామీ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన, ఐదు సంవత్సరాలు ఆఫర్ లెటర్లు వాళ్ళ చేతిలో పెట్టే బాధ్యత జీఓఎంగా మేము తీసుకుంటాం.